హలో ఫ్రెండ్స్, నేను మీ సంజయ్ నాయక్. మీరు కానీ హైదరాబాద్లో ప్రాపర్టీస్ కొనాలనుకుంటున్నారా? హైదరాబాద్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారా? ఒక ఫ్లాట్ కావచ్చు, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, లేదా మనం ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, లేదా ఒక ప్రాపర్టీ కొనాలని చూస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే హైదరాబాద్లో ఇప్పటి వరకు, గతంలో మనం చాలాసార్లు చాలా వీడియోలో కూడా డిస్కస్ చేస్తున్నాం, రోజు రోజుకి కాలంతో పాటు ట్రెండ్ చేంజ్ అవుతున్న కొద్దీ కూడా చీటింగ్లు కూడా పెరిగిపోయినాయి. సో చాలా చీటింగ్స్ వచ్చినాయి. మనం గతంలో మాట్లాడుకుంటే డాక్యుమెంటేషన్ విషయంలో చాలామంది మోసపోయారు. సో ఫస్ట్ డాక్యుమెంట్లో ఏమేమి చూసుకోవాలి, ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి రియల్ ఎస్టేట్లో, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ రియల్ ఎస్టేట్లో ఎక్కువ శాతం ఎవరు మోసపోతున్నారు, ఎందుకు మోసపోతున్నారు, వీటి కారణాలు ఏమున్నాయి, సో వీటి నుంచి మనం జాగ్రత్త ఉండాలంటే ఏం చేయాలి, మన కష్టార్జితం ఎక్కడో వేస్ట్ అవ్వకుండా, ఎక్కడో బూడిద పాలు కాకుండా మనం ఎలా జాగ్రత్త పడాలి, ఈ ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. Thank you so much రెగ్యులర్గా మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, హెల్ప్ చేస్తున్నందుకు. నేను మీ సంజయ్ నాయక్. ఈరోజు మనం మాట్లాడుకుందాం అసలు డాక్యుమెంటేషన్. అండ్ చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు కావచ్చు, ఇన్వెస్టర్స్ కావచ్చు, ఎక్కడ మోసపోతున్నారంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే లీగల్గా మోసపోతారు. సో లీగాలిటీ విషయంలో చూసుకుంటే మనకి ఫస్ట్ ఇంపార్టెంట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ ల్యాండ్కి సంబంధించిన లింక్ డాక్యుమెంట్స్ అనేది చూడాలి. లింక్ డాక్యుమెంట్స్ అంటే ఎన్ని చేతులు మారొచ్చింది ప్రాపర్టీ అనేది ఆ లింక్ డాక్యుమెంట్లో క్లియర్గా ఉంటుంది. కాబట్టి లింక్ డాక్యుమెంట్స్ అనేది చూసుకోవాలి. మినిమం ఎన్ని సంవత్సరాలు చూసుకోవాలంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తీసుకుంటే వరస్ట్ కేసులో కూడా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లింక్ ఉండాలి. కనీసం ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్స్ అంటే ఇప్పుడు సంజయ్ నాయక్ పేరు మీద ఉంది, సంజయ్ నాయక్ అంటే ఓనర్ ముందు ఎవరున్నారు, అంతకుముందు ఓనర్ ఎవరు ఉన్నారు, వీళ్ళ డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా అన్నది చూసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈసీ సర్టిఫికేట్, ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు దీన్ని. సో ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఏంటంటే ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది, ఎన్ని చేతులు మారొచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ ఓనర్ ఎవరు, క్లియర్ ఉందా లేదా, సో దీనికి ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇది క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండేనా లేకపోతే ప్రొహైబిటెడ్ ల్యాండా, సో ఇది పట్టా భూమి అయినా లేకపోతే ఇంకేదైనా అసైన్ ల్యాండా, ఇంకోటా ఇంకోటా అన్నది చూసుకోవాలి. అంటే ఏ ల్యాండ్ అది అన్నది కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనకి ఈసీలో తెలుస్తాయి. ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం ఎప్పుడు ప్రాపర్టీస్ కొన్నా కూడా ఇవాళ మేజర్గా తీసుకుంటే లేఅవుట్లలో ప్రాపర్టీస్ కొంటే ఐదర్ హెచ్ఎండిఏ కావచ్చు, డిటీసీపీ కావచ్చు, ముడా కావచ్చు, వైటీడీఏ కావచ్చు, ఏ అప్రూవల్స్ అయినా సరే ఖచ్చితంగా హెచ్ఎండిఏ అయితే హెచ్ఎండిఏ అప్రూవ్డ్ నెంబర్ ఉండాలి, ఎల్పి నెంబర్ కంపల్సరీ ఉండాలి. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్నీ కంపల్సరీ చూసుకోవాలి. ఎల్పి నెంబర్ ఎప్పుడు వచ్చింది, ఎన్ని ఎకరాల్లో ఉంది, లేఅవుట్ ఏరియా ఏముంది, ఇంతవరకు పార్క్ ఏరియా ఎక్కడ ఉంది, అంటే పార్క్ ఏరియా కోసం ఎంత స్పేస్ ఉంది, ఓపెన్ ప్లేస్ ఎంత స్పేస్ ఉంది, దీని తర్వాత రోడ్లు ఏమున్నాయి, డెవలప్మెంట్స్ ఏమేమి చేస్తున్నారు, ఇవన్నీ కూడా క్లియర్గా తెలుసుకోవాలి. సేమ్ హెచ్ఎండిఏతో పాటు మనకి డిటీసీపీ కూడా అంతే, ఎల్పి నెంబర్ ఉందా లేదా, దీంతో పాటు మనకి దీంట్లో ఏమేమి డెవలప్మెంట్స్ ఇస్తున్నారు, ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు, రోడ్లు ఎన్ని ఫీట్లు ఇస్తున్నారు, దీంట్లో ఏమేమి బెనిఫిట్స్ ఇస్తున్నారు, క్లబ్ మెంబర్షిప్ ఏమైనా ఇస్తున్నారా లేదా, ఇవన్నీ ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మనం ప్రొసీడ్ అవ్వాలి. ఆ తర్వాత ఇంపార్టెంట్ ఇవ్వాలి ఏంటంటే రెరా.
సో ఈ రెరా చట్టం గురించి కూడా చాలామందికి ఇప్పుడు ఇప్పుడు అవేర్నెస్ వస్తుంది. సో రెరా చట్టం ఏంటంటే లీగల్గా అన్నీ క్లియర్ ఉంటాయి. ఒక్కసారి రెరా అప్రూవల్ వచ్చింది, రెరా కనుక మనకి క్లియర్గా అప్రూవ్డ్ లేఅవుట్ ఇచ్చిందంటే దాంట్లో ఫర్దర్గా ఎలాంటి లీగల్ ఇష్యూస్ రావు అని ఒక నమ్మకం వచ్చింది. కాబట్టి కంపల్సరీ రెరా నెంబర్ ఉందా లేదా, ఏ ఇయర్లో రెరా అప్రూవల్ వచ్చింది, ఎన్ని సంవత్సరాలు అయింది, ఎంత టైంలో వీళ్ళు చెప్పిన డెవలప్మెంట్స్ అన్నీ చేస్తారు, కంపల్సరీ ఇది చూసుకోవాలి మనం. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం రెరా చూసుకున్నాం, డిటీసీపీ చూసుకున్నాం, హెచ్ఎండిఏ చూసుకున్నాం, లింక్ డాక్యుమెంట్ చూసుకున్నాం, ఈసీ చూసుకున్నాం, బాగానే ఉంది. సో దీని తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక లీగల్ ఒపీనియన్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. సో లీగల్ ఒపీనియన్ తీసుకోవడం ఎవరి దగ్గర అంటే ఒక రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ల త్రూ వెళ్తే కనుక ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎందుకంటే వాళ్ళు అన్నీ చూసుకుంటారు కాబట్టి. లేదా మీకేమైనా డౌట్స్ ఉన్నాయి, మీకేమైనా ఇంకా క్లారిటీ కావాలి, మీకేమైనా అర్థం అవ్వట్లేదు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర మనం డాక్యుమెంట్స్ అడిగితే డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. దీంట్లోనే మనకి ఇంకొన్ని విషయాలు తెలుస్తాయి. ఎంఓయు అంటారు దీన్ని. సో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ అంటే వీళ్ళు రైతుల దగ్గర నుంచి కొన్నప్పుడు అండర్స్టాండింగ్లో ఉందా, ఎలా ఎలా అయితే ప్రాపర్టీ సేల్ అవుతుందో అలా డబ్బులు ఇస్తున్నారా, లేకపోతే మొత్తం పేమెంట్ చేసి తీసుకున్నారా, లేదా వీళ్ళు దీంట్లో రేషియో ఎంత ఉంది, రైతు కానీ లేదా అక్కడ తీసుకున్న ప్రాపర్టీ ఓనర్కి ఎంత షేర్ ఉంది, సో బిల్డర్కి ఎంత షేర్ ఉంది, సో వీళ్ళకి సంబంధించిన sale of agreement, memorandum of understanding ఇవన్నీ కూడా దాంట్లో క్లియర్ ఉంటాయి. ఇవి కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీకు తెలియకపోతే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ల సలహాలు తీసుకోండి, లేదా ఎవరైనా అడ్వకేట్స్ కానీ లాయర్ల త్రూ కానీ వీళ్ళ సపోర్ట్ తీసుకోండి. ఖచ్చితంగా వీళ్ళ సపోర్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే మనం కోట్లల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు, లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఒక ఐదు పదివేలు ఛార్జ్ చేయడం వల్ల అది క్లియర్ ఉందా లేదా మనకి తెలుస్తుంది. దానివల్ల మనకి లక్షలు కోట్ల రూపాయలు సేవ్ అవుతాయి, ఎక్కడో వేస్ట్ కాకుండా. కాబట్టి ఇది కూడా మనం జాగ్రత్త చూసుకోవాలి. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే మనం అగ్రికల్చర్ ల్యాండ్ కానీ లేదా ఓపెన్ ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొనేటప్పుడు కూడా ఏం చేయాలంటే సరౌండింగ్ సంబంధించిన ఏరియా, అంటే ఒక ఏరియాలో మనం కొంటున్నాం అన్నప్పుడు ఆ ఏరియా సరౌండింగ్ ల్యాండ్కి సంబంధించిన మ్యాప్స్ ఉంటాయి. సో డిస్టిక్ లెవెల్లో ఉంటాయి, మండల్ లెవెల్లో ఉంటాయి, విలేజ్ లెవెల్లో కూడా గ్రామ నక్ష అని కూడా అంటారు దీన్ని. సో ఇవి ఖచ్చితంగా దొరుకుతాయి మనకి, త్రూ ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదా మనకు సంబంధించిన ఏదైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు దీనికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ ఇస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ కంపల్సరీ తీసుకొని చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఏమవుతుందంటే చాలా వరకు ఇవన్నీ చూడకుండా కొనుక్కుంటే కస్టమర్లు ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు లీగల్గా ఇబ్బందులు ఉండి కొందరు, ఇప్పుడు హైదరాబాద్లో మనం తీసుకుంటే హైడ్రా అనేది ఒకటి కొత్తది వచ్చింది. సో హైదరాబాద్లో కూడా మనం చూసుకుంటే గతంలో కస్టమర్స్ ఏంటంటే తెలిసి తెలియక ప్రాపర్టీలు కొన్నారు, కానీ ఇవాళ ఏమైంది, గవర్నమెంట్ అవన్నీ చూడకుండా హైడ్రాలో ఇది మనకు బఫర్ జోన్లో ఉంటే కనుక, బఫర్ జోన్లో ఉన్న ఎఫ్టీఎల్ లెవెల్లో ఉన్న ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు దీన్ని, అంటే నీళ్ళకి చెరువులకి దగ్గర ఉన్నాయి, చెరువులు కబ్జాలు చేసినాయి, చెరువులు మూతపడినాయి. సో చెరువులన్నీ మూసేసి పైన అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్ కట్టడం, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ చేయడం, మాల్స్ కట్టడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వాటర్ అన్ని రోడ్ల మీదకి రావడం, ఇళ్లలోకి రావడం, ఇల్లులన్నీ మునిగిపోవడం, ఇలా జనాలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో గవర్నమెంట్ కూడా దీనికి ఎలాంటి కాంపెన్సేషన్ ఇవ్వడం లేదు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఏంటంటే ఇక్కడ మనం ప్రాపర్టీ కొనేటప్పుడు ఎఫ్టీఎల్కి కానీ, బఫర్ జోన్కి కానీ, ఏమైనా జీవోస్కి కానీ నియర్ బై ఉన్నాయా లేదా, ఏమైనా గ్రామ నక్షకు కానీ గ్రామ కంఠంకి కానీ ఏమైనా ఎఫెక్ట్ అయ్యేటట్టు ఉన్నాయా లేదా, సో ఇక్కడ ఎంతవరకు పర్మిషన్స్ ఉన్నాయి, ఎంతవరకు మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. హై టెన్షన్ వైర్స్ ఏమైనా ఉన్నాయా, తర్వాత రోడ్ కటింగ్స్ ఏమైనా ఫ్యూచర్లో పోతాయా, తర్వాత వచ్చేసిందంటే ఇక్కడ చెరువులు ఏమైనా ఉన్నాయా లేదా, దీని తర్వాత వచ్చేసిందంటే ఇది ఏమైనా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయా లేదా, దీని తర్వాత వచ్చేసి ఎయిర్పోర్ట్కి ఏమైనా దగ్గర ఉందా లేదా, సో ఫ్లైట్స్ ల్యాండింగ్ టేకప్కి ఏమైనా ఇబ్బంది అయ్యేటట్టు ఉన్నాయా లేదా, ఇవన్నీ ఖచ్చితంగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఎన్నో సంవత్సరాలు కష్టార్జితం పెట్టుబడి పెట్టేటప్పుడు ఇవన్నీ ఖచ్చితంగా తెలుసుకోండి. రియల్ ఎస్టేట్లో చాలామంది ఇవన్నీ చెప్పట్లేదు. ఇది రూటు, ఇది ప్లాటు, ఇది పేమెంటు, ఇది కట్టండి, ఇది తీసుకోండి, మీరు ఫ్యూచర్ ఉంటుంది, అద్భుతంగా రేట్లు పెరుగుతాయని అందరూ లంబా చూడ చెప్తున్నారు. కానీ లోపల డెప్త్ నాలెడ్జ్ చాలా తక్కువ మంది ఇస్తున్నారు. సో దయచేసి మీరు ఇవన్నీ చూసుకోండి. లేదా రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ల త్రూ వెళ్తే ఈ టెన్షన్స్ అన్నీ మీకు ఉండవు. అన్నీ ఆయన చూసుకుంటాడు, ఆయన భుజాల మీద బాధ్యత వేసుకొని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఇలా లీగల్ ఒపీనియన్ తీసుకోండి. ఒక్కసారి మీరు ఇప్పుడు మీ కష్టార్జితం అంతా పెట్టుబడి పెట్టేసిన తర్వాత గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు హైడ్రాలో ఉంది, బఫర్ జోన్లో ఉందని కూల్ చేస్తే ఇబ్బందులు పడితే అల్టిమేట్గా ఇక్కడ ఎవరికి ఎఫెక్ట్ అవుతుందంటే కామన్ మ్యాన్కి ఎఫెక్ట్ అవుతుంది. అది రూల్, అది ధర్మం అది. ఎందుకంటే గవర్నమెంట్ కానీ పొలిటికల్ లీడర్స్ కానీ చాలామంది అట్లా క్రియేట్ చేసేసారు దాన్ని. ఎందుకంటే ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం ఏం లేకుండే, సో దానికి సంబంధించిన అప్పుడు అంత టెక్నాలజీ లేకుండే. సో ఇప్పుడు ఇవన్నీ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఎప్పటికైనా సరే ఇయ్యాల కాకపోయినా రేపైనా ఎఫెక్ట్ అవుతుంది. సో ఎప్పుడైనా కానీ నేనేం చెప్తానంటే నేచర్తో పెట్టుకోవద్దు జనాలు ఎప్పుడు కూడా. నేచర్తో ఎవరు కూడా తట్టుకోలేరు. ఎందుకంటే ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైనది ఏదన్నా భయంకరంగా డ్యామేజ్ చేయగలుగుతుంది మనకి అంటే మనుషులకి, అది ఖచ్చితంగా ప్రకృతి మాత్రమే చేయగలుగుతుంది, నేచర్ మాత్రమే చేయగలుగుతుంది. కాబట్టి నేచర్ న్యాచురల్ రీసోర్సెస్ని మనం ఎఫెక్ట్ ఎప్పుడు ఎఫెక్ట్ చేయొద్దు. దానికి ఎఫెక్ట్ అయిందా ఖచ్చితంగా అది హ్యూమన్ బాడీకి, హ్యూమన్ పీపుల్ అంటే జనాలకి ఖచ్చితంగా ఏదో రోజు ఏదో రూపంలో అది ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి దయచేసి మీరు ఇలాంటివన్నీ లీగల్ ఒపీనియన్ తీసుకోవడం తర్వాత సో ఈ బఫర్ జోన్లకి, ఎఫ్టీఎల్ లెవెల్కి దూరం ఉండడం, ఇలాంటి వాటిలో అంటే రాబోయే రోజుల్లో ఇలా హైడ్రా వచ్చింది, రేపు ఇంకోటి రావచ్చు, ఇంకొకటి కూడా రావచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా దగ్గరుండి ఇవన్నీ కూడా లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఈ గ్రామ కంఠం కావచ్చు, గ్రామ నక్షాలు కావచ్చు, వీటి గురించి కొంచెం అవేర్నెస్ పెంచుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టండి. ఏదో తక్కువలో వస్తుంది కదా, ఆఫర్లో వస్తుంది కదా అని చెప్పి మోసపోవద్దు. గతంలో ప్రీలాంచ్లలో మోసపోయారు, కానీ ఇప్పుడు ఏంటంటే ఈ డాక్యుమెంటేషను, ఈ లీగల్గా ఇందులో ఉన్న లొసుగులన్నీ బయటపడుతున్నాయి. కాబట్టి మనం జాగ్రత్త వహించి మీరు ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో మీకు రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఎలాంటి డౌట్స్ ఉన్నా, రియల్ ఎస్టేట్ రిలేటెడ్ మీరు ఎలాంటి సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకున్నా కూడా ఈ బ్రదర్ సంజయ్ నాయక్ని కన్సల్ట్ అవ్వచ్చు. మాకు చాలా పెద్ద టీం ఉంది, మాకు ఒక సపరేట్ దీనికి సంబంధించిన అడ్వకేట్స్, లాయర్ టీమ్స్ ఉన్నాయి. కాబట్టి సో మీకు అన్ని రకాల సర్వీస్ ఇస్తాం, లీగల్గా అడ్వైజ్ ఇస్తాం, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏ ఏరియాలో తీసుకుంటే బాగుంటుంది, ఎలాంటి ప్రాజెక్ట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా మేము దగ్గరుండి హెల్ప్ చేస్తాం, సర్వీస్ ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. ఫుల్ డీటెయిల్స్ కోసం ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి Sanjay Nayak, nine five zero two six eight two zero four two. Thank you so much. Sanjay Nayak signing off.